అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు 8 ఏండ్లకే రాజైన ఒక యూదా రాజుని మనము ఆయన ఒక భక్తి జీవితాన్ని మనం చూద్దాం. ఆయన ఎవరో కాదు, యోషియా. రెండవ రాజులు 22వ అధ్యాయము, 23వ అధ్యాయము, ఈ రెండు వచనాలు మనం చూసినట్టయితే ఈ రాజు కోసం మనం స్పష్టంగా చూడొచ్చు. ఇతను 8 ఏళ్లకే రాజయ్యాడు, కానీ దేశమంతా పాపంలో మునిగి ఉంది. ఈయన ఒక యవన రాజు. ఒకరోజు దేవుని మందిరంలో ఎన్నో ఏళ్లగా మర్చిపోయిన ధర్మశాస్త్ర గ్రంథం దొరికింది. యాజకులు అతనికి వినిపించినప్పుడు అతను విని తను పశ్చాత్తాపపడి తన బట్టలు చించుకున్నాడు. దేవుని వాక్యం అతని హృదయాన్ని తాకింది. ఆయన కేవలం వినడం కాదు కానీ దేశంలోని విగ్రహాలన్నిటినీ పడగొట్టి దేవునికి ఆరాధించడానికి తిరిగి మందిరాన్ని బాగు చేయిస్తాడు. వాక్యమైన క్రియగా మారింది. వినుట మాత్రమే కాదు, విధేయత చూపటం చాలా ముఖ్యమైన పని. దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే అది నీ జీవితాన్ని కూడా మార్చగలదు. నీవు కూడా దేవునికి విధేయత చూపించగలవు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.